ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ శుభాశీస్సులు. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడను. నేను నా విద్యార్థులకే కాదు, ఉభయ రాష్ట్రాల్లో ఉన్న విద్యార్థులందరికీ కొన్ని ముఖ్య విషయాలు, కొన్ని సూచనలు చేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ప్రియమైన విద్యార్థులారా, మీరు విద్యను అర్థిస్తున్న విద్యార్థులు, విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు, విద్య అంటే కేవలం పుస్తక పరిజ్ఞానం మాత్రమే కాదు, లోక జ్ఞానాన్ని కూడా మీరు ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకోవాలి. ఉపాధ్యాయుల ద్వారా తెలుసుకున్న లోకజ్ఞానం మాత్రమే మీకు ఉపయోగపడుతుంది. అదేవిధంగా పెద్దల ద్వారా, ముఖ్యమైన వ్యక్తుల ద్వారా కూడా చాలా విషయాలు మీరు నేర్చుకోవచ్చు. ముఖ్యంగా విద్యార్థులు వినయ విధేయతలు కలిగి ఉండాలి. విద్యార్థి యొక్క అతి ముఖ్యమైన లక్షణం వినయ విధేయతలు ఉన్న విద్యార్థి మాత్రమే ఉన్నతంగా ఎదుగుతాడు. విద్య కంటే అంటే ఏదైనా నేర్చుకునేటప్పుడు మీరు క్రమశిక్షణ కలిగి ఉండాలి. క్రమశిక్షణ ఉంటే ఖచ్చితంగా ఏదైనా నేర్చుకోగలుగుతారు. చదువు అనేది క్రమశిక్షణ ద్వారా వస్తుంది. మనం క్రమశిక్షణ కలిగి ఉంటే చదువు అనుకోకుండా వస్తూనే ఉంటుంది. చదువు అంటే ఇక్కడ పుస్తక పరిజ్ఞానం మాత్రమే కాదు, అనేక విషయాలు కూడా మీరు మీ జీవితాలకు ఉపయోగపడే విషయాలు ఉపాధ్యాయులందరూ కూడా నేర్పుతారు. వాటిని చక్కగా ఆకలింప చేసుకొని మీ జీవితాలకు అన్వయించుకోవాలి. మరి నేటి విద్యార్థులు కొంచెం ఇబ్బందికరంగా పరిస్థితుల్లోనే ఉన్నారు. ఉపాధ్యాయులంటే చాలా నిర్లక్ష్యంగాను, అదేవిధంగా నిర్లిప్తంగాను, అగౌరవంగాను ఉండడం చాలా దురదృష్టకరమైన విషయం. ఉపాధ్యాయులు మీరు గౌరవించట్లేదంటే ఉపాధ్యాయులకి నష్టమేమి కాదురా, అది విద్యార్థులైన మీకే నష్టం. విద్యార్థులందరూ కూడా మంచి విలువలు ఉపాధ్యాయుల ద్వారా నేర్చుకోవడం జరుగుతుంది. ఉపాధ్యాయులందరూ కూడా ఎంతో ఉన్నతంగా చదివి ఎన్నో ముఖ్యమైన విషయాలను వారి గురువుల నుండి నేర్చుకొని అనుభవపూర్వకంగా అనేక రకమైన విషయాలను పాఠ్యాంశ బోధనలో మీ అందరికీ తెలియపరుస్తూ ఉంటాం. ముఖ్యంగా నేను కూడా నా విద్యార్థులకు అనేక విషయాలను, ముఖ్యంగా జీవిత పాఠాలను వారి జీవితాలకు ఉపయోగపడే విధంగా బోధన చేయడం జరుగుతుంది. అయితే అందులో కొంతమంది విద్యార్థులు చక్కగా విని వారి జీవితాలకు అన్వయించుకుంటారు. వారు క్రమశిక్షణలో కానీ, మార్కులు సంపాదించడంలో కానీ, గౌరవభావాల్లో కానీ మిన్నగానే ఉంటారు. మరి కొంతమంది విద్యార్థిని విద్యార్థులు కొంచెం గర్వంగా, నిర్లక్ష్యంగా, ఏదో పట్టించుకోని దృష్టిలో ఉండే విధంగా, బయటికి ఒకలాగా లోపలికి ఒకలాగా ఉంటారు. అది విద్యార్థులకు చాలా నష్టం. ఉపాధ్యాయుడు గురువుగా, తండ్రిగా, స్నేహితుడిగా మీ యొక్క జీవితాల్ని ఉన్నతంగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి మిమ్మల్ని విజ్ఞాన వెలుగులోకి తీసుకురావడానికి గురువుగా మా పాత్ర పోషిస్తాం. అదేవిధంగా సత్ప్రవర్తన లేక నిర్లక్ష్యంగా ఉండేటప్పుడు మందలిస్తూ ఓ తండ్రి పాత్ర పోషిస్తాం. అదేవిధంగా మీరు మీ జీవితంలో స్థిరపడడానికి ఇబ్బంది పడుతున్న సమయంలో, ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోలేని సమయంలో ఉండేటప్పుడు మీకు సలహాలు, సూచనలు ఇస్తూ మంచిని అందించడానికి మీకు స్నేహితులుగా ఉంటాం. ఇలా మూడు పాత్రల్లో కూడా ఉపాధ్యాయుడు ఖచ్చితంగా ఉంటాడమ్మా, గురువుగా, తండ్రిగా, స్నేహితుడిగా. ఒక్కొక్కసారి మిమ్మల్ని మందలించవలసి వస్తుంది, కోప్పడవలసి వస్తుంది. అలాంటి సమయంలో మీరు ఉపాధ్యాయులను అర్థం చేసుకోవాలి. ఉపాధ్యాయులు ఎందుకు కోపడుతున్నారు, ఎందుకు మందలిస్తున్నారు, ఎవరి కోసం చేస్తున్నారు అనేది ఒక్కసారి మీరు ఆలోచిస్తే ఉపాధ్యాయులంటే ఏమిటో, ఉపాధ్యాయులు ఎందుకు అలా మిమ్మల్ని ఒక మంచి దారిలో పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారనేది మీకు అర్థమవుతుంది. అలా అర్థం చేసుకున్న విద్యార్థి ఖచ్చితంగా కూడా వాడి యొక్క భవిష్యత్ చాలా ఉచ్చ స్థితిలోకి ఉంటుంది.
మరి సహజంగా మేము పాఠాలు బోధించేటప్పుడు అది పాఠ్యపుస్తకాల పాఠాలు అవ్వచ్చు, జీవిత పాఠాలు అవ్వచ్చు, ఏ పాఠం బోధించినా ఆ తరగతిలో ఉన్న 30, 40, 50 మంది అందరికీ సమానంగానే బోధిస్తాం. పాఠ్యాంశం ఎలా వింటున్నారో కూడా పరిశీలన చేస్తాం. తరగతిలో విద్యార్థులందరూ సమానంగా ఉండరు, ఎక్కడైనా అంతే కదండి. మరి మేము వారిని పరిశీలన చేస్తూ సాధారణమైన విద్యార్థులను, ఇంకా తక్కువగా ఉన్న విద్యార్థులను, కొంచెం ఉన్నతంగా విద్యార్థులను ఒకే విధంగా పాఠం బోధిస్తూ ఉన్నత అంటే తొందరగా అర్థం చేసుకునే విద్యార్థులకు కొంచెం ఎక్కువ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ, సాధారణమైన విద్యార్థులకు వారి యొక్క పరిజ్ఞానానికి సరిపోయే విధంగా అందిస్తూ, మరి సాధారణమైన విద్యార్థులు కాకుండా ఎప్పుడు కూడా ఇబ్బందికరంగా చాలా నిర్లక్ష్యంగా అగౌరవంగా ఉన్న విద్యార్థులను కూడా దగ్గర చేర్చుకొని వారి పరిస్థితి ఏమిటని కనుక్కొని వారిని ఏదైతే ఈ దేని మీదైతే వారికి ఆసక్తి ఉందో ఆ ఆసక్తికి అనుగుణంగా వారిని తీర్చిదిద్దడానికై మా ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. కాబట్టి విద్య అనేది, బోధించడం అనేది మానసిక స్థితికి సంబంధించింది. శారీరకంగా అలసిపోము కానీ మానసికంగా చాలా అలసిపోతాం, ఒత్తిడికి గురవుతుంటాం. అయినప్పుడు కూడా మా అలసట కానీ మా ఒత్తిడి కానీ ఎక్కడా కూడా విద్యార్థులకు తెలియపరచకుండా ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా ఒకే విధంగా బోధన చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇలా బోధన చేసేటప్పుడు కొంతమంది విద్యార్థులు చిరాకు కలిగిస్తూ ఉంటారు, నిర్లక్ష్యంగా ఉంటారు, బోధన సరిగా వినరు. వారు ఇక్కడ మనిషిగా ఉంటారో మనసు ఎక్కడో పెడతారు. వారందరినీ కూడా అర్థం చేసుకుంటూ ఎవరిని ఎలా మలచాలో, ఎవరికి ఎలా బోధించాలో ఖచ్చితంగా తెలుసుకోగలుగుతాం మేము. ఇది మేము ఉపాధ్యాయ శిక్షణ సమయంలో నేర్చుకున్నది.
ఉపాధ్యాయుడికి ముఖ్యంగా సహనం, ఓర్పు చాలా ముఖ్యం. మేము చాలా సహనంగా, ఓర్పుగా ఉంటాం. ఆ మా సహనాన్ని, ఓర్పుని ఇబ్బందికరంగా చేసేటప్పుడు మాత్రమే మేము వారి పట్ల కొంచెం మందలించడానికి, చిరాకు పడడానికి, కోప్పడడానికి ఆస్కారం ఉంటుంది. మరి మా మందలింపు కానీ కోపం కానీ ఎక్కువసేపు ఉండదు. మా విద్యార్థులకు కూడా తెలుసు. ఎవరా మీకు ఎక్కువసేపు ఏ ఉపాధ్యాయుడు కూడా కోపాన్ని ప్రదర్శించరు. ఆ కోపం ఎలా ఉంటుందంటే, ఎండుగడ్డి మీద ఒక నిప్పు పడితే ఒక్కసారి ఎలా భగ్గుమంటుందో వెంటనే అలా ఆరిపోతుంది. అలాంటిది ఉపాధ్యాయుల కోపం. ఉపాధ్యాయుల దృష్టిలో అందరు విద్యార్థులు సమానమే. కాకపోతే బాగా చదువుతున్న విద్యార్థుల్ని ప్రశంసించడం, వాళ్ళు ఇంకా ప్రోత్సహించడం జరుగుతుంది. మరి కొంచెం డల్లగా ఉన్న విద్యార్థులను కూడా మేము దగ్గర తీసుకొని వారికి ఎందుకు ఇలా అనాసక్తిగా ఉంటున్నారు, ఎందుకు వాళ్ళు సరైన దృష్టి పెట్టలేకపోతున్నారు అని ఆలోచన చేసి వారిని కూడా ప్రోత్సాహకరంగా వారిని ముందుకి నడిపించడానికి ప్రయత్నం చేస్తాం. ఇలా ఒక్కొక్కసారి కత్తి మీద సాము చేస్తామండి. పాఠశాలలో విద్యార్థులందరూ ఒకలా ఉండరండి, వారి తల్లిదండ్రులు కూడా ఒకలా ఉండరు. అనేక సమస్యలు వస్తుంటాయి. ఏమొస్తాయి ఏంటో అనుకుని కొంతమంది భయపడుతూ ఉంటారు. భయపడుతూ బోధన చేయలేం. మనం ఎప్పుడు కూడా మన పిల్లలకు బోధిస్తున్నాం. మన పిల్లలు తప్పు చేస్తే కొంత మందలిస్తాం అని అనుకున్నప్పుడు మాత్రమే సరైన బోధన అందించగలుగుతాం. అంతే తప్ప వీడిని మందలించామనుకో ఇంటి దగ్గర సమస్య వస్తుంది, తల్లిదండ్రులు వస్తారు, వారితో మాటలకు అయ్యవలసి వస్తుంది అని అనుకుంటే మేము బోధించలేం. అలా ఎప్పుడు కూడా నేనైతే అనుకోను. ఉపాధ్యాయులు చాలామంది అలా అనుకోరు. సమస్య వస్తే ఆ వచ్చిన తల్లిదండ్రులకు విడమరిచి చెబుతాం. ఒక్కొక్కసారి మేము కూడా ఇబ్బంది పడతాం. మా ప్రియమైన విద్యార్థుల కోసం ఒక్కొక్కసారి ఇబ్బంది పడినా ఆ క్షణానికి బాధపడి మరలా విద్యార్థులను నా పిల్లలుగా మా పిల్లలుగానే భావించుకుంటూ బోధన కొనసాగిస్తూనే ఉంటాం. ఇది ఉపాధ్యాయుడి యొక్క గొప్పతనం. నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఖచ్చితంగా తెలుసుకున్నారు. నా విద్యార్థులు నేనేంటో బాగా తెలుసు వారికి. అదేవిధంగా ఉభయ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి అందరి విద్యార్థిని విద్యార్థులకు, ప్రపంచంలో ఉన్నటువంటి ఏ ప్రాంతంలో, ఏ రాష్ట్రంలో, ఏ దేశంలో ఎక్కడ ఉన్నా విద్య నేర్చుకున్నవాడు ప్రతివాడు విద్యార్థి. ఆ విద్యార్థి గురువు పట్ల అకుంఠితమైన గౌరవభావంతో మెలగాలని ఈ సందర్భంగా చెబుతున్నాను. ఎక్కడా ఉపాధ్యాయుని కించపరచడం కానీ, ఉపాధ్యాయుని ఇబ్బంది పెట్టడం కానీ, ఉపాధ్యాయులను ఎట్టి పరిస్థితుల అవమానపరచడం కానీ విద్యార్థులారా చేయకూడదు. అలా చేస్తే మీ పతనానికి మీరే ఒక పునాది వేసుకుంటున్నట్టు ఖచ్చితంగా జరుగుతుంది. అందువల్ల మరొక్కసారి మీ అందరికి కూడా విన్నవించేది ఏంటంటే, ఉపాధ్యాయులు మీకు ప్రత్యక్ష దైవాలుగా భావించండి. తల్లిదండ్రుల తర్వాత ఉపాధ్యాయులే మీకు ప్రత్యక్ష దైవాలు. వారు మీ పట్ల కోప్పడినా, కసురుకున్నా, మందలించినా అది మీ క్షేమం కోసం, మీ శ్రేయస్సు కోసం అని ఖచ్చితంగా గ్రహించండి. అప్పుడే మీరు మాకంటే ఉన్నతంగా, ఉన్నతమైన స్థితిలో ఖచ్చితంగా ఉంటారు. అర్థమైంది కదూ? నా ప్రియమైన విద్యార్థులందరూ కూడా అర్థం చేసుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నాను. చివరగా మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక దీవెనలు కూడా అందిస్తున్నాను. మీ అందరి తెలుగు ఉపాధ్యాయుడు జామి సత్యనారాయణ.